నమస్తే అన్న, ఏం పేరే నీ పేరు?
అన్నా మల్లేష్ అన్న.
మల్లేషు. అంటే మనది విలేజ్ ఎక్కడ?
తెలకప తెలకపల్లి అన్న.
తెలకపల్లి. ఉమ్. ఈ వ్యవసాయం ఇక్కడ చేస్తున్నావు అంటే కౌలు కోట చేస్తున్నావు నువ్వు?
కౌలుకే అన్న.
ఎన్ని ఎకరాలు పడతావు సంవత్సరం మొత్తం?
పదిహేను ఎకరాలన్నా.
అంటే ఎన్ని ఏళ్ళ నువ్వు అట్లా కౌలు కోట చేయబట్టి?
నేను త్రీ ఇయర్స్ అవుతుంది.
త్రీ ఇయర్స్ నుండి కౌలు కోట చేస్తున్నావు వ్యవసాయాన్ని.
అవునా,
అంటే మీ సొంత పొలం తక్కువ ఉందా నీకు? ఎంత ఎంత ఉంది?
తక్కువ ఉంది మాకు. ఎకరం బాగుంటుంది నాకు.
ఎకరం బావ అంతే. ఆహా. పదిహేను ఎకరాలు మాత్రం కౌలుకు పడుతున్నావు.
అవును,
అంటే సంవత్సరం గుత్తనా ఇది? ఆ, మొత్తం ఎంత ఇస్తావు?
సంవత్సరం గుత్త. పంటకు అరవై వేల రూపాయలు ఇస్తా.
పంటకు అరవై వేలు. అంటే ఏ పంట వేసుకున్నా అట్లా ఇవ్వాలనా మొత్తం సంవత్సరానికి లెక్కన?
సంవత్సరానికి డబల్ ఇంకా.
డబలు లక్ష ఇరవై వేలు కట్టాలి వాళ్ళు రెండు మూడు పంటలు వేసుకుంటే.
రెండు పంటలు వేస్తే, ఒక పంట వేస్తే అరవై వేల రూపాయలు.
ఆ. మరి ఎట్లా అనిపిస్తుంది అన్న నీకు ఇప్పుడు కౌలుకి ఇస్తున్నావు, మళ్ళీ పెట్టుబడి పెడుతున్నావు, నీకు ఆల్రెడీ గవర్నమెంట్ పైసలు ఇయ్యదు కదా, నీకు ఎట్లా వర్కౌట్ అవుతుంది?
వర్కౌట్ అయితే నువ్వు వృత్తిని నమ్ముకొని చేసే వేరే సోర్స్ లేదు మనకి.
హ, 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 హ,
ఇంకా సోర్స్ లేదు. ఏమో ఆశ, పండుతుంది వెళ్తుంది, పది రూపాయలు సంపాదించుకుంటాం ఆశ. కానీ గిట్టుబాటు ధరలు లేక కొంత వర్షాధారణ ఒకసారి ఎక్కువై ఒకసారి తక్కువై, ఒక దాంట్లో వెళ్తుంది, ఒక దాంట్లో పెడుతున్నాం, ఒక దాంట్లో పోతుంది.
హ, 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 హ.
ఇక
మొన్న లాస్ట్ టైం వర్షాకాలం వల్ల ఏం ఏం పంట వేసినావు?
పత్తి వేసిన
పత్తి వేసినావు. ఏ ఏమైంది? ఎంత వెళ్ళింది ఏమన్నా?
అతివృష్టి అయింది, కూలీల ఖర్చులు ఎక్కువైనాయి, మనకేమి పెద్దగా మిగులుబాటు ఏం లేదు.
ఆ, ఆ,
ఈ యాసింగ్ అన్నా ఇది చేసుకుంటే ఏమన్నా వెళ్తుందేమో మన కష్టానికి అన్నట్టు.
ఆ. ఇప్పుడు గవర్నమెంట్ ఏం ఆలోచిస్తుందంటే రైతుకు న్యాయం చేయాలి, ఒరిజినల్గా వ్యవసాయం చేసే రైతుకు ఇవ్వాలి అని అంటుంది.
అవును,
మరి వాళ్ళకు ఎట్లా ఇస్తే మనకు సాధ్యమవుతుంది, రైతుకు న్యాయం ఎట్లా జరుగుతుంది అనేది నీ ఆలోచన ఏందన్నా? మ-
రైతు వ్యవసాయం చేసేటోళ్ళకు గుర్తించి ఇవ్వాలి. మన అధికారులు ఉన్నారు, అధికారులను పర్టికులర్గా ఎంక్వైరీకి పంపాలి, మోక పంచనామా చేయించాలి, ఎవరు చేస్తున్నారు, ఏం వెళ్తుంది, చేసేటోళ్ళకు ల్యాండ్ ఉందా లేదా, గిట్టుబాటు ధర వస్తుందా లేదా, అవన్నీ గమనించాలి గవర్నమెంట్.
ఆ, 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 ఆ.
గవర్నమెంట్ గమనించి మరి రైతుకు, కౌలు రైతుకి ఏమి ఇస్తాడు, రైతుకి ఏమి ఇస్తాడు, పట్టదారికి ఏమి ఇస్తాడు, అది గవర్నమెంట్ ఆలోచన చేయాల్సిందే అది.
ఉమ్.
ఇంకా
ఇప్పుడు కౌలు రైతు ఏమంటున్నా అంటే, కౌలు రైతు నువ్వు ఆ పేరు అంటే కౌలు రైతు భయప వ్యవసాయ పొలం ఉన్న రైతు ఏమంటున్నంటే కౌలు రైతు పైసలు ఇవ్వాలంటే వాళ్ళ పేరు మీద కాలం వస్తుంది కాబట్టి మేము ఇయ్యమని ఎవరు ఇయ్యరు అట్లా.
అవును అవును
అయితే అట్లా ఇయ్యకడం వల్ల గవర్నమెంట్ ఏం చేయాలని ఆలోచిస్తుంది. అయితే మీ మన అందరి ఆలోచన ఏం చేయాలంటే, నేనేమంటున్నా అంటే ఇప్పుడు రైతుకు పది ఎకరాల పొలం, ఇరవై ఎకరాల పొలం ఉంటారు.
అవును
ఆయన ఒరిజినల్గా వ్యవసాయం చేసేదానికో పది ఎకరాలకేమో రైతు పొలం ఉన్నోనికి ఇవ్వాలి.
అవును
లేదు పైనంగా ఆయన చెయ్యంగా పోంగా మిగిలింది ఉంటుంది అనుకో, నీ అట్లటోళ్ళకి గుత్తకి ఇస్తాడు కదా కౌలుకు.
అవును అవును
అయితే వా మీ అకౌంట్లో రైతుకి ఎంత అమౌంట్ వేస్తాడో రైతు దారనే వేసి నువ్వు కౌలు పట్టినప్పుడు కౌలు రైతు తీసుకోకుండా ఉంటే బాగుంటుందని నేను అనుకుంటున్నా.
కౌలు తీసుకోకుంటే ఓకే.
ఆ, ఉంటే మీకు అట్లా చేస్తే ఇంకా న్యాయం సరిపోతుందని అనిపిస్తుంది. ఎందుకంటే కౌలు రైతును గుర్తించడం అంటే అదొక్కటి. ఇప్పుడు రైతు రైతుకి ఇవ్వాలి, మీ దగ్గర కౌలు తీసుకోకూడదు.
అవును,
తీసుకోకుండా ఉంటే అది వర్కౌట్ అవుతుందని నేను ఆలోచిస్తున్నా. మనమందరం కలిసి ఇలాంటి మెసేజ్ గవర్నమెంట్కి పంపించి, ఎందుకంటే ఈ వ్యవసాయం అనేది చాలా ప్రాముఖ్యమైన.
కౌలు లేకుండా పట్టదారు కౌలు లేకుండా పట్టదారు ఇవ్వాలంటే ఓ మనసు ఒప్పుకొని ఇస్తుందా?
ఆ?
ఉంటే ఉండని, ఊరికి ఉండని భూమి అనుకోవచ్చు.
అదే అందుకే ఇది సాధ్యమైతలేదని గవర్నమెంట్ అంటుంది.
నా భూమి ఆయనకి ఇచ్చి
మీ మీలాంటి ఎవరన్నా జర మంచి రైతుల ఆలోచనలు అందరం కలిసి గవర్నమెంట్కు ఇబ్బంది జరగకుండా, ఈ రైతుకు ఇబ్బంది జరగకుండా, కౌలు రైతుకు ఇబ్బంది జరగకుండా మనం ఏమన్నా ఆలోచించి మన నిర్ణయాలను వాళ్ళతో షేర్ చేసుకుంటే కౌలు రైతుకి ఇవాళ రేపు చేసేది నాకు తెలిసి ఫిఫ్టీ పర్సెంట్ కౌలు రైతులే చేస్తారు కానీ వ్యవసాయం.
ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువనే ఉన్నారు, ఎక్కువనే ఉంటారు, సిక్స్టీకి ఉంటారు.
ఎందుకంటే ఒరిజినల్ వ్యవసాయం ఉన్న రైతు ఎవరు వ్యవసాయం చేయట్లేదు.
లేదు,
ఎందుకంటే వాళ్ళ పొలం మాత్రమే ఉంది వాళ్ళ పేరు వినా కానీ వ్యవసాయం చేసే రైతు వేరే ఉండడు. ఇంకా ఒకటి వాళ్ళు హైదరాబాద్లో బి బిజినెస్లు అనుకో, జాబులు అనుకో వాళ్ళు బయట ఉన్నారు.
అవును,
వాళ్ళని మనం అనడానికి కారణం లేదు. సొంత రైతు ఉంటే కూడా ఏం చేస్తున్నా గిట్టుబాటు ధర రానప్పుడు ఆర్థికంగా ఇబ్బంది అయ్యి ఈ గద్దె కంటే ఎందుకు నీ తాన కౌలు తీసుకోవచ్చు, ఆల్రెడీ అక్కడ గవర్నమెంట్ ఇస్తుంది, నేను కూర్చొని తిందామని ఆలోచించి ఎవరు కష్టానికి ముంగలికి రాకుండా ఇట్లా తయారైంది.
అవతల రైతు భరోసా వస్తుంది.
కాబట్టి వ్యవసాయాన్ని ప్రోత్సహించే విధంగా ఎట్లా తయారైతే బాగుంటుంది అనేది నేను అన్వేషించి తిరుగుతున్నా కొంచెం రైతుల దగ్గరికి.
కష్టపడి రైతు చేసేటోళ్ళకి మాత్రం మిగులుబాటు లేదు. ఎందుకంటే ఇంకా రైతు భరోసా తీసుకుంటాడు, ఇక్కడ కౌలు తీసుకుంటాడు.
ఇవ్వాలి, కూలి ఇవ్వాలి.
చేయని వాళ్ళకు గిట్టుబాటు బాగుంది. ల్యాండ్ ఉన్న వాళ్ళకు, పొలం ఉన్న వాళ్ళకు పొలం ఉన్న వాళ్ళకు బాగుంది అని పొలం లేనివాడు నిరుపేద నిరుపేద లేకనే అయిపోతున్నాడు.
కాసన్నా ముంగలికి రండి ఇద్దరు. మరి ముంగలికి.
నిరుపేద నిరుపేద లేకనే అయిపోతున్నాడు. పొలం ఉంది, నువ్వు చేయలేవు, బిజినెస్ రీత్యానో చేతగాక రీత్యానో చేస్తలేవు. నీవు చేసే చేయకున్నా ల్యాండ్ ఉన్నందుకు నీకు గిట్టుబాటు ఇది కౌలు వస్తుంది, రైతు భరోసానో రైతు బంధు వస్తుంది. నీవు ఇంటికాడ కూర్చున్నా నీకు వస్తుంది. రైతు కష్టపడ్డానికి గిట్టుబాటు ధర లేక లాస్ అవుతున్నాడు, ఇక్కడ కౌలు కట్టాలి. ఇప్పుడు రెండు కట్టుకుంటుండి అసలు రైతుకు గవర్నమెంట్ ఏం చేస్తు ఏమి ఇస్తలేదు. ఇంకా పొలం లేనివాడు పొలం లేనట్టే మిగిలి, కూలీడు కూలి లేకనే ఉంటున్నాడు.
అదే.
ఇంకా ఇక వాడు ఎట్లా పైకి వస్తాడు రైతు? రైతు ఎట్లా పైకి వస్తాడు?
ఇప్పుడు నువ్వు ఆల్రెడీ అలా ఇద్దరు మనుషులు గడం ఖర్చు ఎంత ఒక రోజు నీకు?
ఈరోజు ఐదు వేల రూపాయలు ఖర్చు.
ఐదు వేలు. ఎన్ని ఎన్ని రోజులు తీసుకుంటే అన్ని ఐదు వేలు అది చేయాలి, లెక్క వేసుకోవాల్సిందే పెట్టుబడి లెక్కల.
అన్న ఐదు వేలు అవును,
ఇంకా ఈ పె పెండి సంచులు వాడాల్సిందే, కలుపు మందులు తీయాల్సిందే.
రైతుకు ఏం మిగులుబాటు లేదు.
కూలోళ్ళు
పట్టదారికి మంచిగా బెనిఫిట్ ఉంది, చేసినా వస్తుంది, చేయకున్నా వస్తుంది. ఇప్పుడు గుత్తా కడుతున్నాం, లక్ష ఇరవై వేలు గుత్తా కడుతున్నాం. మళ్ళీ ఆయనకు రైతు బీమా, రైతు బంధు పడుతుంది ఆయనకే.
ఆయనకి వాడు
ఈ చేసిన కౌలుదారు రైతుకు మటుకు నోట్లో మన్ను పడుతుంది. ఇంకంతే ఏం మిగలదు.
మరి నీది ఇది ఎట్లా అయితే మనకు న్యాయం జరిగితే?
అది గవర్నమెంట్ గుర్తించి ఏదన్నా రైతుకు, కౌలు రైతుకు ఏదన్నా ఉపాధి చూపించాలి.
కౌలు రైతును ఆదుకోవాలి, భూమి లేని నిరుపేదను ఆదుకోవాలి. ఇంత ల్యాండ్ రూపకంలో ఇస్తావా, లేదంటే కౌలు రైతుకు కౌలు అది ఇది రైతు బంధు రైతు భరోసా ఇస్తావా పెట్టుబడి సాయంగా? ఇస్తేనే రైతు కొంచెం ఏమన్నా పైకి రానికి ఉంటుంది.
ఒక ఆడ మనిషి కూలి ఐదు వందలు, మగ మనిషికి వెయ్యి రూపాయలు.
గిట్టుబాటు ధర ఉడక
వానికి చేసి రైతు ఇంట్లో కష్టపడి చేసి వాళ్ళకి ఇచ్చి మార్కెట్కి పోతే రేటు లేదు. ఆ రేటు తగ్గదు.
పట్లేరు రేటు కూడా అడవులే ఉన్నాయి. పట్లేరుకు ఒక బ్యాగుకి వచ్చి పదిహేను వందల రూపాయలు అట్లా తెచ్చి ఆడ మంచి కూలి వెయ్యి రూపాయలు వచ్చే మో మంచిగా.
ఇది చేసి ఏం మిగులుతుంది? పట్టదారికి మంచిగా బెనిఫిట్ ఉంది. ఇంటికాడ కూర్చుంటే గుర్తు వస్తుంది, ఇది ఇది రైతు బీమా, రైతు బంధు పడుతుంది ఆయనకు.
కౌలు
ఆ,
చేసినోని మటుకు వానికి ఏం మిగులుతుంది లేదు.
ఆ, ఆ,
అది గోస చేస్తుర్రు. ఆ ఎత్తుకొని మార్కెట్కి పోతే
ఆ.
గిట్టుబాటు ధర లేదు.
ఆ మార్కెట్లో గిట్టుబాటు ధర లేదు.
సిసి ఆయన పెట్టిండ్రు, పత్తి కొంటున్నాం గవర్నమెంట్ అంటుంది.
ఏంది కొట్టి పత్తి ఏడు వేలు పెడితే
ఆ, ఆ,
పత్తి ఇది బాగాలేదు అది బాగాలంటే వర్షాధారణకు కొంచెం
ఏమొస్తుంది?
ఆ,
నలభై అయింది పాయలాగా ఉంది, ఇది మొత్తం రిజెక్ట్ చేస్తున్నాడు.
ఆ, టోటల్
మరి మా ప్ర ప్రైవేట్ మార్కెట్కి పోతే ఇంతకు అంతకు తీసుకుంటున్నాడు.
ఆ, దానికి దీనికి ఎంత తేడా ఉంది?
దానికి దీనికి కనీసం రెండు వేలు తేడా అవుతుంది.
అమ్మా ఇప్పుడు ఆ ఏడు వేల నాలుగు వందలు అని నెంబర్ వన్ రేట్ అన్నాడు, ఏడు వేల ఒక వంద సెకండ్ అన్నాడు.
అవును.
మళ్ళీ దానికి లోన కూడా నాలుగు వేల ఎనిమిది వందలు అని నిన్న మొన్న కొంచెం అందులో అందులోనే కొంటారంట కదా.
మళ్ళా మధ్య దళాలు ఎక్కువ ఉంది,
ఆ, అందులోనే కొని మళ్ళీ అమ్ముకుంటారు అని ఒక వార్త.
అదే
మధ్య దళాలు కొంటున్నారు అది.
ఎన్- ఆ, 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 మరి ఆ, ఆ.
ప్రైవేటు మార్కెట్కి అమ్ముకుంటున్నాడు, మిల్లోడు తీసుకుంటున్నాడు, వాళ్ళు అందుకే అమ్ముకుంటున్నారు. రైతుని ఎవరిని పట్టుకుంటున్నారు మళ్ళీ.